జమ్మికుంట మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం మా యూత్ కాంగ్రెస్ పక్షాన, నా పక్షాన 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ కూడా పరీక్ష ప్యాడ్లు, స్కేలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా మన గ్రామం, మన స్కూల్లో ఉన్నటువంటి అప్పర్ ప్రైమరీ అంటే సిక్స్త్, సెవెంత్, ఎయిత్ పిల్లలకు ఎగ్జామ్ ప్యాడ్లు ఇద్దామని చెప్పి హెచ్ఎం గారికి చెప్పగానే వారు ఈ కార్యక్రమానికి సహకరించిన హెచ్ఎం గారికి, ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన గ్రామం నుండి ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలా మంది కూడా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. మీరు వాళ్ళను మించి మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం చిన్నదైనప్పటికీ కూడా ఇది ఎందుకు చేస్తున్నామంటే మీలో ఉత్సాహం నింపడం కోసం, పై చదువులకు మీరు ఉత్సాహంగా పనిచేయడం కోసం మా తరఫున ఇది చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన మా పార్టీ మిత్రులు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ఉపాధ్యాయ బృందానికి మరియు స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.